ఎలా పోషించి ఎలా పెద్ద చేశారో మనం చూడాలి. మనము ఈ రోజున ఒక కుటుంబ వ్యవస్థను గురించి ఆదర్శంగా తీసుకోవాలి అని అంటే బైబిల్లో యోసేపు మరియ లాంటి తల్లిదండ్రులనే మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనకు పుట్టే బిడ్డల్ని ఎవరికి ఆదర్శంగా చూపించాలంటే యేసునాథునికి ఆదర్శంగా చూపించాలి. ఆయనకి సాటి అయిన మానవుడు ఎవడూ లేడు. అటువంటి తల్లిదండ్రులకు సాటి అయిన తల్లిదండ్రులు బైబిల్లో లేరు. మరి నేను ఇప్పుడు ఆ తల్లిదండ్రుల గురించి, ఆ తల్లిదండ్రులకు పుట్టినటువంటి దేవుని కుమారుడైన యేసు పుట్టుకను గూర్చి, పుట్టినటువంటి ఆ యేసునాథుని ఆ కన్న తల్లిదండ్రులు ఎలా పెంచారో, వారు పెంచిన విధానంలో ఆయన ఎలా గొప్పవాడై సర్వలోకానికి రక్షకుడయ్యాడో అది నేను మీకు పల్లెటూరు వాతావరణానికి సరిపోతుంది కాబట్టి పల్లెటూరు వాతావరణంలో ఉన్నటువంటి పేద తల్లిదండ్రులందరికీ యోసేపు మరి అనే తల్లిదండ్రులు సరిపడతారు కనుక అటువంటి వారి కడుపున పుట్టిన యేసునాథుడు కూడా మరి అటువంటి పేదవాడిగానే పెరిగి ఎంత గొప్పవాడై లోకరక్షకుడయ్యాడో అలాగే మనకు పుట్టిన బిడ్డలు కూడా అలాగ పెరిగేటువంటి విషయంలో తల్లిదండ్రులుగా మనము కూడా ఆ తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకోవడానికి ఒక మాదిరిగా ఉండాలని ఈరోజు నేను మీకు వాక్యం చెప్పాలని అనుకుంటున్నాను. వింటారా? నా భాష అర్థమవుతుందా? నా భాష అర్థమవుతుందా? మీకు ఇంకెళ్ళకి ఎట్టైనా అర్థమవుతుంది పైన ఉన్న వాళ్ళకి. ఇప్పటికన్నా వచ్చారా లేదా? లైన్కి వచ్చారా? లైన్లో పడ్డారా? దిగదమా? కథలేక దిగిపోదామా? కొన్ని తుప్పలు దగ్గర చెప్పండి. ఇకనన్నా కథలేక పోదామా అని అడుగుతున్నా. పోదామా? పోయి తిందామా? తిందామా విందామా? చెప్పండి, విందామా? దేవునికి స్తోత్రం.
మనం వారిరువురిని చూడబోతున్నాం. యోసేపు అనేటువంటి ఆయన వడ్రంగి పని చేసుకునేవాడు. బాగా వినండి. ఆయన జన్మస్థలము బెత్లెహేము, వాళ్ళ పూర్వీకుడైన దావీదు పుట్టిన ఊరు. కానీ దావీదు గొర్రెల కాపరి, దావీదు వాళ్ళ తాత భూస్వామి బోయస్, మరి ఈయనేమో వడ్రంగి. ఆ కుటుంబ వ్యవస్థను చూస్తే బోయస్ కాలంలో, వారి ముత్తాత కాలంలో భూములు ఎక్కువగా బెత్లెహేములో ఉండేవి. మరి అటువంటి వ్యక్తి జీవితంలో దావీదు వాళ్ళ నాన్న యెష్షయి పుట్టేటప్పటికి భూములన్నీ హరించుకుపోయి యెష్షయికి బోయజు కాడ నుంచి వచ్చేటప్పటికి ఏం మిగిలిందంటే చిన్న గొర్రెల మంద మిగిలింది. ఆ యెష్షయికున్న చిన్న గొర్రెల మందతో బ్రతుకుతూ 10 మంది బిడ్డలను కన్నాడు. ఆ 10 మందిలో 8 మంది కొడుకులను కన్నాడు, ఇద్దరు కూతురులను కన్నాడు. ఈ 10 మంది కుటుంబాన్ని యెష్షయి పోషించేటప్పుడు ఆ గొర్రెల మందతో పోషించలేక సౌలు రాజుగా ఉంటే ఆ రాజుగారు సైన్యంలో ఇద్దరు కొడుకులను పంపించేశాడు జీవనం కోసం. చాలా పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో ఆఖరిగా పుట్టాడు దావీదు అనే వ్యక్తి. ఆ దావీదు వాళ్ళ కన్న తండ్రి అయిన చిన్న గొర్రెలను తీసుకొని అరణ్యానికి వెళ్ళి ఆ చిన్న మందను మేపుకొని వస్తూ ఉండేవాడు. ఆ పేదరికమైన కుటుంబాన్ని చూసిన దేవుడు దావీదును ఎన్నుకొని దావీదును రాజును చేసి తిరిగి మరలా కుటుంబాన్ని సంపన్న స్థితిలోనికి తీసుకొచ్చాడు. అష్ట ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, రాజరికాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత దావీదు కుటుంబం అంతా రాజరికంలో సాగిపోతూ వచ్చింది. అలా కాలాలు గడిచి తరాలు తరాలు గడిచేసరికి యోసేపు వచ్చాడు ఆ దావీదు వంశంలో. యోసేపు కాడకు వచ్చేలేక మరలా కుటుంబం ఆర్థికంగా వెనకబడిపోయింది. ఎంత వెనకబడిపోయిందంటే గొర్రెలు కాసే వృత్తి లేదు, మరి రాజరికము లేదు, వడ్రంగి పని చేసుకునే వృత్తిలోకి వెళ్ళిపోయాడు ఈ యొక్క యోసేపు. ఆనాటి కాలంలో వడ్రంగి పని చేసుకునే వ్యక్తి విలువ ఏంటంటే ఏ ఊళ్ళో అయితే ఆ పొయ్యి చెక్కే పని ఉంటుందో ఆ ఊరికి వెళ్ళాలి. ఆ పొయ్యి చెక్కే పని నేను చేస్తాను, మీ మంచాలు ఉంటే తేండి, మీ టేబుల్ ఉంటే తీసుకురండి, మీ నాగేళ్ళు ఉంటే తీసుకురండి, మీ బల్లలుంటే తీసుకురండి, నేను చెక్కతాను, నేను చెక్కి వడ్రంగి పని చేసి పెడతా, నేను చేసిన పనికి కూలి నాలి నాకు ఇవ్వండి అని చెప్పి అడగాలి. అప్పుడు ఆ ఊర్లో అందరికీ తెలిస్తే అప్పుడు యోసేపు ఒక చెట్టు కింద కూర్చొని ఆ పొయ్యి చెక్కే పని చేస్తాడు. వచ్చిన వాళ్ళందరికీ చేసి పెడతాడు. వాళ్ళంతో ఎంతో ఇస్తే దాంతో జీవనాన్ని గడుపుతాడు. అలాంటి స్థితిలో యోసేపు ఉండిపోయాడు. అంత పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఆ కాలంలో బెత్లెహేములో పని చేసుకుంటూ, బెత్లెహేములో పని లేక చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళాడు. చుట్టుపక్కల గ్రామాలలో పని చేస్తూ అక్కడ పని లేక ఇప్పుడు పొట్ట గడుపుకోవడం కోసం, జీవన ఆధారం కోసం ఏం చేయాలో తెలియక, అక్కడ పిల్లకాయలు ఎవరో ఉన్నారు, మిమ్మల్ని నేనేదో తీసుకెళ్ళిపోదాం లోపలికి అనుకుంటే సైతాన్ గాడు మళ్ళీ ఆ పిల్లలు తగులుకుంటున్నాడు అక్కడ. మిమ్మల్ని నేను తీసుకుపోదాం అనుకుంటున్నాను, ఎక్కడికి? మిమ్మల్ని ఎక్కడికో తీసుకుపోదామని నేను అనుకుంటుంటే ఈ మధ్యలో ఇదేంటి? వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు? పిల్లలు మంచి కొంచెం
పిల్లల్ని మాట్లాడి.
ఎత్తుకుపోండి, ఇబ్బంది లేదు, ఎత్తుకుపోండి, బయటకు ఎత్తుకుపోండి. మిమ్మల్ని నేను ఎక్కడికో నడిపిద్దామని వస్తే దూరం. నాకు నచ్చకపోతే చెప్పను. నేను నిజం చెప్తున్నా ప్రభు, నాకు నచ్చలేదు నేను చెప్పను, అక్కడ పడేసి వెళ్ళిపోతాను. నేను చెప్తే ఎట్లుండాలంటే అది మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలి.
ఆమేన్.
అంతే. అట్లా ఉండండి, మాట్లాడుతూ ఉండండి. ఆ బాబు వాళ్ళ అమ్మ నాన్న ఎవరు కొంచెం కొంచెం పాప సరే. ఆ యూదయ దేశాన్ని దాటి ఆ బెత్లెహేము యెరూషలేము అనే రాజనగరం దాటి గలిలయ ప్రాంతానికి ప్రయాణమయ్యాడు. గలిలయ ప్రాంతం అంటే చీకటిలో ఉన్న అన్యజనులు నివసించే ప్రాంతం. యేసు ప్రభు శిష్యులను ఏర్పాటు చేసుకున్న ప్రాంతం అది.
ఆ ప్రాంతానికి ప్రయాణం సాగించాడు. సాగించి గలిలయ దేశంలో అడుగుపెట్టి అలా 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 పనిచేసుకుంటూ పనిచేసుకుంటూ నజరేతుకు వచ్చేసాడు. నజరేతుకు వచ్చేసి నజరేతులో ఒక చిన్న ఇల్లు అద్దెకి తీసుకుని ఇంకక్కడే పనిచేసుకుంటూ అక్కడే జీవనాన్ని చేస్తూ వచ్చాడు. ఈ లోపల అదే గ్రామంలో పుట్టినటువంటి మరియా కన్యకగా ఉండి యవ్వన బిడ్డగా ఉండగా మరియ తల్లిదండ్రులు చూసి, యోసేపు మంచితనాన్ని చూసి, యోసేపు గుణాన్ని చూసి మరియను ఇచ్చి యోసేపుకు ప్రదానం చేయడానికి ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం. మరియనిచ్చి ప్రదానం చేయడానికి ఇష్టపడ్డారు. సామాన్యంగా మరియని యోసేపుకి ఇవ్వడానికి భౌతికమైనటువంటి ఒక మంచిది ఏదీ లేదు. భౌతికమైన మంచి కారణం ఏంటంటే వృత్తి అంతగా మంచి వృత్తి ఏమీ కాదు. ఆ వృత్తిలో లక్షలు సంపాదిస్తాడా? సంపాదించడు. ఆ వృత్తి తనకు సరిపోతుంది జీవనానికి, అవసరమైతే కట్టుకున్న భార్యకు సరిపోతుంది, పుట్టే బిడ్డలకు కూడా వృత్తిలో వచ్చే సంపాదన చాలు. అటువంటిది ఆ వృత్తి. ఇక సొంత ఇల్లు ఉందంటారా? సొంత ఇల్లు లేదు, అద్దెకుంటున్నాడు ఇంటిలో. ఇక వయసు అంటారా? యోసేపు కంటే కూడా కొంచెం పెద్దవాడు. ఇలా చూస్తే భౌతికమైనది ఏది కూడా యోసేపులో మరియను వివాహం చేసుకోవడానికి తగినది ఏదీ లేదు. కానీ మరియ తల్లిదండ్రులు యోసేపును చూశారు, యోసేపు వృత్తిని చూశారు, ఇల్లు చూశారు, వయసు చూశారు. కానీ వీటన్నింటికంటే మించి యోసేపులో వాళ్ళు వ్యక్తిత్వంగా ఏం చూశారు అని చెప్పంటే యోసేపు నీతిమంతుడై ఉండుట చూశారు. ఏం చూశారు చెప్పండి అమ్మో. మీదే కథ. నీ కొడుకుని ఎలా పెంచాలో కథ నీదే. నీకే కదా పుట్టాడు వాడు. కథ నీదే, సారాంశం నీదే. మీరు వింటే ఎంత బాగుపడతారే అమ్మా. కానీ వీళ్ళు వినరండి. ఈ వరకు, ఈ కులం వరకు వినరు. నిజం చెప్తున్నా, నాకు అబద్ధం చెప్పడం చాలా. వినే ఉంటే అన్ని జాతుల కంటే మనం ముందు వెళ్ళిపోయి ఉండేవాళ్ళం.
ఈ పాస్టర్లు వినరు, ఈ విశ్వాసులు వినరు. లేకపోతే అన్ని రంగాల్లో ఏనాడో ఏనాడో ఇలా ఉండేవారు. అలా లేనందుకు ఫీల్ అవుతారు, అలా లేనందుకు ఫీల్ అవుతారు. కారణం ఏంటంటే ఈ మానసిక జ్ఞానాన్ని సంపాదించే విషయంలో జీరోలైపోయారు. జీరోలైపోయారు. లేకపోతే దేవుడు ఏమన్నా పక్షపాతి అంటే, దేవుడు ఏమన్నా పక్షపాతి? దేవుడు ఎప్పుడు పక్షపాతి కాదు. దేవుడు ఎప్పుడు అందరిని ఒకలాగే చూస్తాడు. కానీ ఆధ్యాత్మికంగా వెనకబడ్డాం, భౌతికమైన అష్టైశ్వర్యాల విషయంలో వెనకబడ్డాం, గౌరవ మర్యాదల విషయంలో వెనకబడ్డాం, అన్నింటిలో వెనకబడి వెనకబడి వెనకబడిపోవడానికి ఒకే ఒక కారణం ఏంటంటే ఈ మానసికమైన ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని సంపాదించే విషయంలో గ్రహింపు లేని వారు అయిపోయాం. అంతే. నేను అన్నందుకు ఏమైనా బాధగా ఉందా? నాకు అలవాటు, నేను ఏం చేసింది చెప్పండి? ఫేస్ టు ఫేస్ నాదంతా ఓపెన్ హార్ట్. వాడు ఎవడైనా సరే, నీ పిఎం నీ సీఎం అయినా సరే, చెప్పేది చెప్పేటట్టుగానే చెప్పేస్తా. I don't care, లెక్క కూడా చేయను. ఎందుకంటే దేవుని వాక్యం అనేటువంటిది మనిషి జీవితాలను ప్రభావితం చేయగలిగింది. అటువంటి వాక్యపు విలువను ఈరోజు తెలుసుకోలేక వెనకబడిపోయినటువంటి జాతి ఏదైనా ఉందంటే అది మన జాతి. కానీ ఈ జాతిలో పుట్టిన నన్ను మాత్రం ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఊరేగిస్తున్నాడు, ఇలా ఊరేగిస్తున్నాడు. అన్యజనులందరికీ ఈ ఐజాక్ గాడు కావాలి అంతే. అన్యజనులందరికీ ఏ కులకుడికైనా సరే ఈ ఐజాక్ కావాలి. కారణం ఏంటంటే దేవుని వాక్యం మధురమైనది కనుక. ఆమేన్. నేను నాలా ఉండాలనుకుంటాను, నా వాళ్ళందరూ వింటారా చెప్పండి? వింటారంటే వినరు. అదే నా బాధ. ఎంత దూరం పోయినా కానీ ఇదే ఫీలింగ్ నాకు. నేను ఇప్పుడు మీకు చెప్తున్నానే సారాంశం, దాని అర్థం మీరు వింటున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? ఆ కథలోకి వెళ్ళిపోతున్నారు మీరు.
ఆ పరిసరంలోకి వెళ్ళిపోతున్నారు మీరు కదా, అవునా కదా? అలా చెప్పేటప్పుడు దాన్ని ఏం చేయాలి? శ్రద్ధగా వినాలా, మొత్తం ఫీడ్ చేసుకోవాలా. అప్పుడు మనకు ఆ ఆత్మీయమైన జ్ఞానం లభిస్తుంది. ప్రశ్నలో పిల్లల నీతిని చూశారంతే. అప్పుడప్పుడు కొంతమంది తల్లిదండ్రులు మర్యాదకున్న తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఉంటారు. అమ్మా, పిల్లోడికి సరైన పని లేకపోతే అమ్మా, ఇల్లు లేకపోతే అమ్మా, పేదోడైతేనేమమ్మా గుణవంతుడు, గుణవంతుడైన బిడ్డను చేసుకుంటే బాగుపడతావమ్మా, నిన్ను అర్థం చేసుకోగలడు, నీ కష్టంలో నీ దుఃఖంలో పంచుకోగలడు, జీవితంలో నీకు ఎప్పుడు ఇబ్బంది రాదు. అష్టైశ్వర్యాలు ఉండి నిన్ను అనుమానించేవాడి కన్నా, అన్నీ కూడా నీకు ఇచ్చి నిన్ను హింసించేవాడి కన్నా, ఏమీ లేకపోయినా గుణమనేటువంటిది అతనిలో ఉన్న బంగారం అమ్మా. అటువంటి వాడిని చేసుకుంటే నువ్వు బాగుపడతావే తల్లి అన్నట్లుగా ఈ సమాజంలో తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారో అట్లాగే యోసేపు మరియ తల్లిదండ్రులు కూడా అట్లాగే ఆలోచించి చేసుకో బిడ్డ, నీతిమంతుడు, దైవ భయం కలిగిన వాడు, నిన్ను అర్థం చేసుకోగలవాడే కానీ అపార్థం చేసుకునేవాడు కాదు అని చెప్పారు. మరియ ఇష్టపడింది, చేసుకుంటానని. ఆమేన్. సరే, మరి యోసేపు అలాంటి వాడైనప్పుడు కన్యకైన మరియ ఎలాంటిదిగా ఉంది అని చెప్పని మనం ఆలోచన చేస్తే బైబిల్లో ఆమె కన్యకగా ఉన్న కాలంలోనే ఆమె దేవుని కృపను పొందింది. ఏమిటండి చెప్పండి? మీకు రెఫరెన్స్లు చెప్పేంత సీన్ లేదు ఇప్పుడు నా దగ్గర, టైం చాలు, అందుకని చెప్తాను. ఏం పొందింది? దేవుని కృపను పొందింది కన్యకగా ఉన్న కాలంలోనే. అన్నది కదా గాబ్రియేలు, దయాప్రాప్తురాలా నీకు శుభము, నీవు దేవుని వలన కృపను పొందితివి అని. చూసారా, యూదయా స్త్రీలు ఎంతో మంది ఉన్నారు, యూదయా కన్యకలు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళు ఎవ్వరికీ అటువంటి అదృష్టం నోచుకోలే. దేవుని నిష్కారణమైన ప్రేమ, దయ, దాక్షిణ్యాన్ని మరియ పొందింది. కాబట్టి ప్రియులారా, దేవుని కృపను పొందింది అంటే, ఒకప్పుడు ఆ కృపను వ్యర్థం చేసుకున్నది వారి పూర్వీకుల తల్లి అయిన అవ్వ. ఎవరు? ఎవరా? అవ్వ. అవ్వ వ్యర్థం చేసుకున్న కృపను ఇప్పుడు ఈమె పొందింది. దాని అర్థం ఏంటంటే, ఏ అవ్వ ద్వారా స్త్రీ జాతికి అవమానం వచ్చిందో, ఏ అవ్వ ద్వారా స్త్రీ జాతికి కళంకం వచ్చిందో, ఏ అవ్వ ద్వారా స్త్రీ జాతికి ఉన్న గౌరవం పోయిందో, ఏ అవ్వ ద్వారా స్త్రీ జాతికి ఉన్నటువంటి పిల్లల ఆ యొక్క మంచి మర్యాదలు పోయాయో, అవన్నీ కూడా ఈ మరియ స్త్రీ జాతికి తీసుకొచ్చింది. కదా? ఆ? అవునా కాదా? అవునా? ఆమేన్. దేవుని కృపను పొందింది. తర్వాత ఆమె జీవితంలో చూస్తే గాబ్రియేలుతో మాట్లాడుతూ అంటుంది, నేను ప్రభు దాసురాలును. ఏమంటుంది? నేను ఎవరిని? ప్రభువు దాసురాలును నేను. అప్పటి కాలంలో దాసురాలు అంటే దాని అర్థం ఏంటంటే బానిసను నేను అని. బానిస అంటే గౌరవ మర్యాదలు లేనిటువంటి బానిస జీవితం. అలాగే ఆమె కూడా అంటుంది.